గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడు.
యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. శ్రీ విద్యాం జగదాం ధాత్రీం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగచూణే పుండ్రక్షుపాశాంబుషపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అందరికీ కూడా నమస్కారం. మరి రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసంలో మేషాది మీన పర్యంతం ద్వాదశ రాశుల వారికి జనవరి మాసంలో ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ దేవతార్చన చేస్తే బాగుగా ఉంటుంది, మరి వీటికి పరిహార మార్గాలు ఏమిటి, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారి గురించి మొదటిగా తెలుసుకుందాం. మేషరాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారంటే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వారు కలిసి మేషరాశి వారు అవుతున్నారు. ఇక వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు కార్యశూరులుగా ఉంటారు. అలాగే అందరికీ మంచి చేయాలనేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. గొప్ప గొప్ప పేరున్న వ్యక్తులతో పరిచయాలు అనేటువంటివి చాలా బావుగా ఉంటాయి. అలాగే క్రీడారంగమునందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. పనిపైన నిబద్ధత అనేటువంటిది కలిగి ఉంటారు. అలాగే మనస్సు చపలచిత్తంగా ఉంటుంది. ఎర్రని వర్తులాకారమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు. అలాగే శీఘ్రమైనటువంటి కోపం కలిగినటువంటి వారు, ఒక్కొక్కసారి జాలి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా ఈ మేషరాశి వారిని చెప్పుకోవచ్చును. ఇక వీరికి మరి ఈ జనవరి మాసంలో ఏ విధంగా ఉండబోతుంది అని కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా చేసేటువంటి కార్యాచరణ కార్యక్రమాలలో అంటే కొత్త పనులు ప్రారంభించాలని చెప్పి ఏది ప్రారంభం చేసినట్లయితే మాసం మొదటి భాగంలో కాస్త ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. పనులలో జాప్యము అనేటువంటిది కలగడము, తదుపరి కార్యం అనేటువంటి చక్కగా చేయడానికి అవకాశాలు అనేటువంటివి ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇక భూ రియల్ ఎస్టేటు, భూమి సంబంధిత కార్యక్రమాలు చేసేటువంటి వారు కానివ్వండి, అలాగే మెడికల్ ఆధారిత ఫార్మాస్యూటికల్స్ కంపెనీస్ కానివ్వండి, అలాగే పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి కార్యకలాపాలు చేసేటువంటి వారు, ఔషధ క్రయ విక్రయ ఫర్టిలైజర్స్ సంబంధిత వ్యాపార సంస్థలు కానివ్వండి కనుక చూసుకున్నట్లయితే వీరికి కాస్త మందగతిగా ఉంది ఈ మాసంలో అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైతే ముఖ్యంగా ఈ మేషరాశి వారు జనవరి మాసంలో ధనపూర్వకంగా మరి బాకీ ఇవ్వడం కానీ, బాకీ తీసుకోవడం కానీ, అప్పు తీసుకోవడం కానీ, మరి బాకీలు చెల్లించడం విషయంలో కానివ్వండి, అంటే ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఆర్థిక పరంగా ఖర్చులు అనేటువంటివి పెరిగిపోవడానికి ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఆచితూచి మరి ధన సముపార్జన విషయంలో కానీ, అలాగే ధనాన్ని ఖర్చు చేయడంలో కానీ చాలా జాగ్రత్తతో ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఇక పుత్ర పుత్రికాదులతో కొన్ని సమస్యలు రావడానికి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. అలాగే ముఖ్యంగా అనారోగ్య సమస్యలు తలెత్తడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీటి పూర్వకంగా మరి ఏదైనా వ్యాధి సంభవించినట్లయితే త్వరగా వైద్యుని సంప్రదించి తగిన చికిత్స తీసుకోవడం ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చును. అలాగే ఇక కొత్తగా ఉద్యోగ ప్రయత్నాదులు చేసేటువంటి వారికి కాస్త నిరాశ నిస్పృహలే చోటు చేసుకుంటాయని చెప్పి చెప్పుకోవచ్చును. కొత్త వ్యాపారాదులు చేయడానికి ఈ మాసం అంతగా ఏది బావుగా ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే ముఖ్యంగా గనక గమనించినట్లయితే శిశువులు, వృద్ధులు ఏమిటి వీరికి అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. ఇక భార్యాభర్తాదుల విషయానికి కనుక వచ్చినట్లయితే మరి దోబుచ్చులాడుకోవడం, అలాగే మధ్యవర్తి పూర్వకంగా ముఖ్యంగా ఏమిటి గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవచ్చును. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి మరి ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే సంతానలేమి సమస్యలతో కాస్త బాధపడాల్సినటువంటి అవసరమే ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చును. ఇవి ఈ విధంగా జనవరి మాసంలో ఈ విధంగా ఉన్నాయి. అలాగే మరి సినీ సెలబ్రిటీస్ కానివ్వండి, వ్యాపార సంస్థ యజమానులు కానివ్వండి, వ్యవసాయదారులు కానివ్వండి, ఈ జనవరి మాసం అంతా కూడా వీరికి మరి మిశ్రమమైనటువంటి ఫలితాలే ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారికి జనవరి రెండు వేల ఇరవై ఆరులో ఏ విధంగా ఉండబోతుంది, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, పరిహారాలు ఏమిటి, ఏ దేవతార్చన చేసుకున్నట్లయితే వీరికి బాగుగా ఉంటుంది అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఏ నక్షత్రాల వారు కర్కాటక రాశి వారు అవుతున్నారంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదము, అలాగే పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు కలిసి కర్కాటక రాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాలు గనక గమనించినట్లయితే వీరి యొక్క మాట ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మొండి వైఖరి కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. అలాగే మిథండవాదికులుగా కూడా ఉంటారు. మధ్య రకమైనటువంటి ఎత్తు, అలాగే అధికమైనటువంటి సంతానోత్పత్తి కలిగినటువంటి వారు, సంతానం కలిగినటువంటి వారు, తల్లిదండ్రుల యందు, గురువుల యందు, ఆచార్యుల యందు భక్తి భావన కలిగినటువంటి వారు, ఆధ్యాత్మిక దైవ చింతన కలిగినటువంటి వ్యక్తులు. అలాగే వీరు త్వరగా మోసపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరి యొక్క మాటలు కఠినంగా ఉన్నప్పటికీ కూడా వీరి యొక్క మనసు వెన్నలాంటిదని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే మంచి జాలి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు. అలాగే వీరు చూడ్డానికి వీరి యొక్క మాటలు కఠినంగా ఉంటాయి, చూడ్డానికి చాలా ర్యాష్గా కనబడ్డప్పటికీ కూడా వీరి యొక్క చ మనస్సు చాలా సున్నితమైనటువంటిదిగా చెప్పుకోవచ్చును. వీరు నమ్మితే చాలా బావుగా నమ్ముతారు. ఒకవేళ గనక వీరి యొక్క వీరి యొక్క ద్వేషానికి గనక గురైనట్లయితే వీరిని వీరు ఏంటంటే ఇంకా ఒక వ్యక్తిని మళ్ళీ జీవితంలో నమ్మరు. ఇవి ఈ విధంగా వీరి యొక్క ముఖ్యమైనటువంటి జాతక లక్షణాదులుగా చెప్పుకోవచ్చును. ఈ కర్కాటక రాశి వారికి మరి ముఖ్యంగా ఈ జనవరి మాసంలో ఏ విధంగా ఉంటున్నాయి అని కనుక చూసుకున్నట్లయితే ఆత్మస్థైర్యం అనేటువంటిది కోల్పోతారు. అలాగే మనస్సు చపలచిత్తంగా ఉంటుంది. చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటి పూర్వకంగా పనులలో జాప్యం అనేటువంటిది జరగడము, అలాగే తలిచినటువంటి పనులు త్వరగా నెరవేరక వాటి పూర్వకంగా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొనడం, ప్రయాణాదుల పూర్వకంగా ఖర్చులు అనేటువంటివి అధికంగా భారంగా పెరిగిపోవడం, నమ్మినటువంటి వ్యక్తులే వీరిని ఎక్కువగా మోసం చేయడం జరుగుతుంది. ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా లాస్ కావాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. మనకు తెలిసిన వ్యక్తి కదా, మన స్నేహితుడు కదా, మన బంధువు కదా అని చెప్పి వారికి అప్పు ఇవ్వడం లేదా మనం అప్పు తీసుకోవడం కానీ చేసినట్లయితే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటారు అని చెప్పి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చు. ఇక చేసేటువంటి వ్యాపారాదుల్లో చిక్కులు, భాగస్వాములతో గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు ఏర్పడము, ముఖ్యంగా మనస్సు కకావికలం కావడము, వీటితో పాటుగా అనారోగ్య సమస్యలు తలెత్తడము, మరి ఇక ఇవి సరిపోనట్టుగా ఏమిటి, ఇంట్లో ఉన్నటువంటి భార్యతో కానీ భర్తతో కానివ్వండి, పిల్లలతో కానివ్వండి, కుటుంబ పెద్దలతో కానీ అందరితో ఏదో విధంగా మనం ఘర్షణ చెందాల్సినటువంటి అవసరం రావడం, వారి వ్యాధుల పూర్వకంగా ధనం అనేటువంటిది ఖర్చు చేయడం, వైద్య ఖర్చులు అనేటువంటిది పెరిగిపోవడము, ఈ విధంగా ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యంగా ఉన్నాయి. అలాగే ఏమిటి అనంటే ముఖ్యంగా చేసేటువంటి కార్యక్రమాలలో ఆచితూచి వ్యవహరించడం పూర్వకంగా కాస్త మానసికంగా ప్రశాంతంగా చేసుకొని నిత్యం వారి యొక్క ఇష్టదైవ ప్రార్థన చేసుకొని కాస్త ప్రశాంతంగా ఉన్నట్లయితే మనస్సు ఏకీకృతం చేసుకొని చపల చిత్తం కాకుండా నిత్యం దైవ ప్రార్థన చేసుకుంటూ కార్యక్రమాలు చేసుకున్నట్లయితే కొంత సఫలీకృతం కావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే కొన్నిసార్లు అనారోగ్య సమస్యలు, కొన్నిసార్లు ఆరోగ్యంగా ఉండడం, అయితే పనులు దగ్గరికి వచ్చినట్లుగానే వచ్చి చేజారిపోవడం, ఇవి ముఖ్యమైనటువంటి సమస్యలుగా ఉన్నాయి. అలాగే ఇక భూ క్రయ విక్రయ సంబంధిత రియల్ ఎస్టేట్, ఫైనాన్స్, అలాగే ముఖ్యంగా పాల డైరీ ఉత్పత్తులు కానివ్వండి, సినీ సెలబ్రిటీస్ కానివ్వండి, వ్యాపార సంస్థలు కానివ్వండి, డిస్ట్రిబ్యూటర్స్ కానివ్వండి, సినిమాల విషయాలలో కానివ్వండి, కాస్త అనుకున్నటువంటి స్థాయిలో వీరి యొక్క ధన సముపార్జన మరి చేయలేకపోవచ్చు అని చెప్పి చెప్పుకోవచ్చును. ఈ విధంగా కనుక చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి కాస్త ఈ జనవరి మాసము అంత ఆశించినటువంటి ఫలితాలు అందజేయబోవు అని చెప్పుకోవచ్చు. అలాగే నిరాశ నిస్పృహకు లోను కాకుండా ఇష్టదైవ ప్రార్థన చేసుకొని చక్కగా మీ పనులలో ఏకీకృతం కండి. ఆ దైవ అనుగ్రహం వల్ల ఎంతో కొంత మీకు మేలు జరగడానికి అవకాశాలు మెండుగా గోచరిస్తాయని చెప్పి మేము చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ కర్కాటక రాశినాథుడు చంద్రగ్రహము కాబట్టి చంద్రుడు మనస్సు కారకుడు కావడం పూర్వకంగా ప్రతి నిత్యము కూడా చంద్రగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించండి. మీ దగ్గర దేవాలయంలో నవగ్రహములు ఉన్నట్లయితే అక్కడ వెళ్ళి నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవడం, ముఖ్యంగా చంద్రగ్రహానికి అక్కడికి వెళ్ళి పూజ చేసుకోవడము. అలాగే పౌరోహితుడికి ఏమిటి అంటే ముఖ్యంగా పాలు, పెరుగు, అలాగే బియ్యము దానం చేయడం పూర్వకంగా ఉత్తమ సద్గతి పొందుతారు, మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే శనికి తైలాభిషేకం చేసుకోవడం, గురుగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించడము, మరి ఏదైనా శివాలయంలో కానీ లేదా మీ దగ్గరలో ఎక్కడ ఉన్నటువంటి దేవాలయంలోనైనా సరే చక్కగా ఒకరోజు అన్నప్రసాద వితరణ చేసినట్లయితే మీ యొక్క గోచార పరిస్థితుల్లో ఉన్నటువంటి గ్రహాలు కాస్త ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ కర్కాటక రాశి వారు గౌరీ అమ్మవారి ఆరాధన చాలా ముఖ్యమైనటువంటిదిగా చెప్పుకోవచ్చును. వీటితో పూర్వక ప్రతినిత్యము కూడా ఏమిటి అనంటే పఠించవలసినటువంటి నామజపం ఓం నారాయణాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము కూడా ఇరవై ఏడు సార్లు పఠించండి. ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందండి.